ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా అండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Manthu Sailaja vlogs. మరి ఈరోజు వీడియోలో కూడా ఒక గొప్ప విషయాన్ని వివరించబోతున్నాను. జీవితంలో మనము జీవిత లక్ష్యాన్ని ఏ విధంగా ఉంటే సాధించగలము అనేటటువంటి విషయాన్ని నాకు తెలిసినంతలో నేను క్లుప్తంగా వివరించబోతున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పుడు నేను చేసేటటువంటి ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ నా ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబరు నాకు దేవుడిచ్చిన ఆశీస్సులుగా నేను భావిస్తున్నానండి. నాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. లైక్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి. చివరి వరకు నా వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ని, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసినటువంటి ఏ వీడియో అయినా కూడా మీ వరకు చేరుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మనము జీవితములో జీవిత లక్ష్యాన్ని ఏ విధంగా ఉంటే సాధించగలము అనేటటువంటి విషయాలలో మొట్టమొదటిది, ప్రతి ఒక్కరికి కూడా జీవితములో జీవిత లక్ష్యం అనేది ఖచ్చితంగా ఉండాలి అండి. ఎందుకంటే మొదటగా జీవితం గురించి చెప్పాలంటే జీవితము చాలా గొప్పది, చాలా విలువైనదండి. ఎంతో తపస్సు చేస్తే, అంటే ఎంతో పుణ్యము చేస్తే మానవ జన్మ అనేది మనకు పరమాత్ముడు కలిగించినప్పుడు ఆ మానవ జన్మని, అంటే ఆ జీవితాన్ని మనము ఏ విధంగా మనము జీవనము సాగించి దాన్ని సార్థకము చేసుకోవాలి అనేటటువంటిది మన చేతిలోనే ఉంటుందండి. అందుకే చాలామంది అంటూ ఉంటారు కదండి, అతను అతను ఎలా పుట్టాడో ఏమో కాదురా, బతికినన్న రోజులు ఎంత ఎంత లక్షణంగా బతికాడురా, ఎంత ధర్మబద్ధంగా ఉన్నాడురా అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు కదండి. మనము వచ్చేటప్పుడు ఏమి తీసుకురామండి, అదేవిధంగా వెళ్ళేటప్పుడు ఏమి తీసుకువెళ్ళము. మధ్యలో మనము చేసేటటువంటి ఆ మన పుణ్య పాపాలు ఉంటాయి కదా, వాటిని బట్టి మనము అందరి మనసుల్లో చిరస్థాయిగా నిల నిలిచిపోవడమా అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి జీవితం అనేది దేవుడిచ్చిన ఒక గొప్ప వరం అండి. దానిని మనము ఎప్పుడూ కూడా ఆ ఒక ప్రసాదములా, అంటే దేవుడు గుడిలో ప్రసాదం ఇస్తే ఎంత మనము కొంచెం ఇచ్చినా కూడా ఎంత భక్తితో తింటామండి, అలా జీవితాన్ని మనం మలుచుకోవాలండి. ఎందుకంటే ఏది పోయినా తిరిగి పొందవచ్చండి. మీరు చూడండి, డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు తిరిగి కొంతకాలానికి ఆ లక్ష్మీదేవి కటాక్షము లేదా వారు చేసిన పుణ్యఫలాల వల్ల తిరిగి డబ్బును సంపాదించుకోవచ్చు. అదేవిధంగా కీర్తి ప్రతిష్టలు పోయినా అతను చేసినటువంటి మంచి పనులు కొంతకాలానికి ఆ ప్రతిష్టలు కూడా మనము తిరిగి పొందవచ్చు. కొంతమంది ఇప్పుడు వివాహము అయి విడిపోతూ ఉన్నారు, ఆ లేదా ఇంకొక వివాహము కూడా వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అలా ప్రతీదీ పోయినప్పుడు మళ్ళీ తిరిగి పొందొచ్చండి. ఒక్క శరీరాన్ని మాత్రము ఒకసారి పోతే ఇంకొకసారి మనము పొందలేమండి. అంత గొప్పది మన శరీరం. మరి ఏ విధంగా మనము మలుచుకోవాలండి మన జీవితాన్ని?
కాబట్టి మనకు దేవుడు ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని ఒక లక్ష్యంతో ముందుకు తీసుకువెళ్ళాలండి ప్రతి ఒక్కరూ. ముఖ్యంగా ఈ జనరేషన్లో ఉండేటటువంటి యువతరము ఈ ప్రతి ఒక్కరూ కూడా జీవిత లక్ష్యాన్ని కలిగి ఉండాలండి. చాలామంది జీవిత లక్ష్యాన్ని కలిగి ఉంటారు, కానీ అది ఏ విధంగా ఎటువంటి వాళ్లకు ఆ జీవిత లక్ష్యం అనేది కలుగుతుంది, ఎలా ఉంటే వాళ్ళకి ఆ అది వాళ్ళ యొక్క జీవితంలో లక్ష్యాన్ని చేరుకుంటారు అనేటటువంటి వాటిలో ముఖ్యమైనది ఎవరైనా సరే ఒక ఉదాహరణకు చెబుతానండి. మామూలుగా మనం ఒక లక్ష్యాన్ని ప్రేరేపించుకున్నప్పుడు మనతో పాటు దానికి మన మనసు కూడా కారణమవుతుందండి. ముఖ్యంగా మనము ఏదైనా పని చేస్తున్నప్పుడు మనలో ఒక పరమాత్మ అని అంటారు కదండి, దైవ స్వరూపంలాగా భావిస్తుంటాము. ఏదైనా పని చేస్తున్నప్పుడు ఇది తప్పు ఒప్పు అనేటి అనేసి మొదట ప్రశ్నించేది మన మనస్సాక్షి అండి. అది మనము మలుచుకునే విధానములో ఉందండి. ఉదాహరణకు మీకు చెబుతాను, ఒక వ్యక్తి ఉన్నాడు అండి. మనము చూసేటటువంటి చూపును బట్టి మన మనసు ప్రభావితం అవుతుంది. అదే ఉదాహరణకు చెప్పాలంటే ఎవరైనా వ్యక్తి అటుగా వెళుతున్నప్పుడు ఏదైనా ఒక జంతువో లేకుంటే ఒక కుక్కో ఏదైనా కూడా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఏదన్నా కారు గుద్దేసి అక్కడ పడిపోయింది అనుకోండి, వెంటనే కొంతమంది పడిపోయింది కదా అని చెప్పేసి కనీసము చూడను కూడా చూడరండి. కానీ కొంతమంది అక్కడికి వెళ్ళి దానికి ఏమన్నా అయ్యిందేమో దాన్ని పక్కన ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళడము. అంటే నేను ఇది ఎందుకు చెబుతున్నాను అంటే వాళ్ళ మనసు ఒక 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 గుణాన్ని కలిగి ఉంటుందండి. అంటే పాపభీతితనం, అంటే ఒక మనిషికి కష్టం కలిగినప్పుడు ఆ మనసు తట్టుకోలేదండి. ఎవరైనా వాళ్ళ యొక్క బాధను మన దగ్గరికి వచ్చి చెబుతున్నప్పుడు వెంటనే వాళ్ళ బాధ విని మన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయండి. అలా ఎప్పుడు ఉంటుందంటే ఎవరైతే తన మనసులో త్యాగ గుణాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని, నీతిని అలా కలిగి ఉంటారో, అంటే నేను ఇవన్నీ ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే ఒక జీవిత లక్ష్యాన్ని ఎవరైనా సాధించాలి అనుకున్నప్పుడు ఆ లక్ష్యానికి ఇవన్నీ కూడా తోడవ్వాలండి. అప్పుడే అతను ఆ లక్ష్యాన్ని చేరుకోగలడు. ఎందుకు చెబుతున్నానంటే మామూలుగా ఎవరైనా సరే ఒక జీవిత లక్ష్యాన్ని ఎంచుకున్నప్పుడు దానిని చేరడము చాలా అంటే ఒక తపస్సులాగండి. ఎంతో కష్టపడాలి, మధ్యలో చాలా ఆటంకాలు వస్తాయి, ఎన్నెన్నో బాధలు వస్తాయి, ఒడిదుడుకులు వస్తాయి. ఒక్కసారే వాళ్ళు లక్ష్యాన్ని చేరుకోలేరు, ఎన్నోసార్లు ప్రయత్నించాలి ప్రయత్నించాలి ఓటమి ఓటమి పాలవుతారు. ఎన్నిసార్లు ఓటమి పాలైతే అన్నిసార్లు గెలిచినట్టండి. ఓటమి గెలుపుకు తొలిమెట్టండి. నిజంగా ఎవరు కూడా ఒక్కసారి ఓడిపోతే ఈ దిగులు చెందని అవసరమే లేదండి. నేర్చుకుంటామండి, నేర్చుకుంటాము. ఓడితేనే మనం ఎందుకు ఓడిపోయామా అనేటటువంటి విషయం మనం గ్రహిస్తాము. ఒక్కసారిగా గెలిస్తే అది మంచి ఎలా అవుతుందండి? ఏమండి, మంచి మాత్రము మంచి అది ఏదైనా ఒక పని ధర్మబద్ధంగా అది ధర్మం కలిగి ఉంటే అది లేట్ అయినా కూడా ఆ పనిలో ధర్మం అనేది ఉంటే ఖచ్చితంగా మనము దాన్ని పొందుతామండి. మామూలుగా ప్రతి వ్యక్తిలో జీవిత లక్ష్యాన్ని కోరుకున్నప్పుడు మామూలుగా ఇంకొక చిన్న ఉదాహరణ చెబుతానండి. ఏదైనా ఒక విషయాన్ని మనం సాధించాలనుకున్నప్పుడు మనకి మన మనసులో రెండు ఉంటాయండి. అంటే ఆ లక్ష్యాన్ని జరగనీయకుండా చేయడానికి రెండు ఉంటాయట. హితశత్రువు, అహిత శత్రువు అని రెండూ చెడ్డవేనండి. హితశత్రువు అనేది మనకు తెలియదండి, తెలియగానే బాగున్నట్టే అనిపిస్తుంది, కానీ మనల్ని ఆ లక్ష్యం వైపు వెళ్ళనీయకుండా చేసేస్తుంది. అహిత శత్రువు తెలిసే చేస్తుంది. ఓ ఇక్కడికి వెళితే ఇలా అయిపోతాము అని నన్ను తెలిసి కూడా మనం అక్కడికి వెళుతాము. అంటే మనము వెళ్ళే మార్గములో ఇటువంటివి చాలా జరుగుతూ ఉంటాయండి. ఇటువంటిని మనము ఎప్పుడు అడ్డుకొని వెళ్ళగలమో అప్పుడే మనం లక్ష్యాన్ని చేరుతాము. ఇప్పుడు ఒక ఉదాహరణ చెబుతానండి. ఒక పిల్లవాడు ఉన్నాడు, రేపు ఎగ్జామ్ జరుగుతుంది, ఏదన్నా చదువుకోవాలనుకు చదువుకోవడానికి కూర్చుంటాడు. వెంటనే అక్కడ టీవీలో ఏదైనా ప్రోగ్రామ్ వస్తుంది, ఒక ఐదు నిమిషాలే కదా చూసేసి మళ్ళీ చదువుకుందాంలే అని వచ్చి కూర్చుంటాడు. ఇక అంతేనండి, ఐదు నిమిషాలు అవుతుంది, యాభై నిమిషాలు అవుతుంది, ఇంకా ప్రోగ్రాం పూర్తయినంత వరకు లే లెగవడు. ఇక ఎగ్జామ్ గోవింద. మరి అతని యొక్క లక్ష్యం ఏమైందండి? ఇప్పుడు షుగర్ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారండి, నాలుగైదు మామిడికాయలు తినేసేస్తారు. వాళ్ళకి తెలుసు మామిడికాయ తింటే షుగర్ పెరిగిపోతుంది అంటే. చెబుతున్నాను హితశత్రువుకి అహిత శత్రువుకి ఉదాహరణలు ఇలా ఉంటాయండి. ఎప్పుడు కూడా మంచి జరగాలంటే మంచి రెండు అడుగులు ముందు వేస్తే చెడు అడుగులు చెడు పది అడుగులు వేస్తుందటండి. కాబట్టి మనం ఎంత ఎదుర్కొంటే మనము మంచిని సాధించగలమండి. ఎప్పుడు కూడా ధర్మ మార్గంలో నడవాలండి, అధర్మ మార్గంలో నడవకూడదు. అందుకే చెబుతుంటారు ప్రతి తల్లి తండ్రి ఇప్పుడు ఈ జనరేషన్లో ఉండేటటువంటి యువతరం అంటే యువతరము బాగుంటేనే మన ప్రపంచం బాగుంటుందండి. ఎందుకంటే చెబుతుంటారు ఈ రోజు ఈ ఈరోజు ఈ యువతరము వాళ్ళే రేపు మన భారతదేశ అభివృద్ధికి తోడ్పడేటటువంటి వాళ్ళు అని చెబుతారు. మరి వాళ్ళ యొక్క జీవిత లక్ష్యాలు ఎంచుకొని కరెక్ట్ మార్గంలో వెళితేనే కదండి మన దేశం బాగుంటుంది. మరి అలా బాగుండాలి అంటే ప్రతి తల్లిదండ్రి తమ బిడ్డలకు ముందుగా చదువును నేర్పించాలండి, చదువుకోవాలని చెప్పాలి. మామూలుగా ఈ రోజుల్లో చాలామంది ఈ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉందండి. మేము మా కాలంలో అయితే ఆడపిల్లలు చదువెందుకని చదువుకోకుండా వెనకబడిపోయామండి. ఇప్పుడు అలా కాదు, ఆడపిల్ల మగపిల్ల అని కాదండి, సమానంగా ఆస్తులు లేకపోయినా మధ్యతరగతి వాళ్ళైనా వాళ్ళ వాళ్ళు కష్టము చేసుకుంటూ కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న పిల్లల్ని మాత్రం చదివించుకుంటూ ఉన్నారండి. పిల్లలారా విన్ చెప్ చెప్తున్నాను వినండి, ఆ చదువు మనకు కలగడం అనేది అబ్బడం అనేది చాలా ఒక అదృష్ట ఒక వరంగా భావించండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చదువుకుంటే రేపు మీరు ఇంకొకరికి ఆదర్శవంతులుగా తయారవుతారు. కాబట్టి ఎవరికి అవకాశం వచ్చినా ఖచ్చితంగా చదువుకొని అడ్డదారులు పట్టకుండా అడ్డదారులు పట్టకుండా సవ్యంగా ధర్మ మార్గంలో నడిచి మీ జీవిత లక్ష్యాలను చేరుకోండి. కాబట్టి ఇలా చేరుకోవాలంటే ఆ యొక్క తల్లిదండ్రులు తమ తమ బిడ్డలకి కూర్చొని పెట్టి నేర్పాలండి.
ముఖ్యంగా దైవత్వాన్ని బోధించాలి. రెండు మనిషికి చాలా అవసరం అండి. ఒకటి చదువు, మొదటగా దైవనామస్మరణ, రెండు చదువు. ఈ రెండు కూడినటువంటి వ్యక్తి జీవితంలో లక్ష్యాన్ని ఖచ్చితంగా సాధిస్తాడండి. ఎందుకంటే చదువు సంస్కారాన్ని నేర్పుతుంది, దైవ బలము అతనికి శక్తిని చేకూరుస్తుంది. మామూలుగా మనం అనుకుంటూ ఉంటాము, మనము చాలామంది ఇతను ఏం చేసినా కలిసి రావట్లేదు, కానీ అవన్నీ పట్టించుకోవద్దండి. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. ఏవో ఒక వంద కప్పలు ఒక స్తంభం దగ్గర బాగా నూనె పోసి ఉంటే ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయట. ఒక ఆయన వచ్చి అన్నాడట, ఈ అసలే ఇది స్తంభము, ఇవి చూస్తే చిన్న కప్పలు, అది అందులో నూనె పూసి ఉంది, ఇవేమి ఎక్కగలవు అని చెప్పేసి. తర్వాత అన్ని కప్పలు వెళ్ళిపోతే ఒక కప్ప మాత్రం చివరి వరకు ఎక్కేసిందటండి. ఎందుకంటే అది చెవిటి కప్ప. కాబట్టి మనము ఎప్పుడు కూడా ఎటువంటి వాటికి ఆకర్షితులు కాకూడదండి. వెళ్ళే మార్గంలో చాలా వస్తాయి మనకు అడ్డదారులు, అడ్డదారులు వస్తాయి. ముఖ్యంగా వాటిని మనము ఎప్పుడు అధిగమించి మన లక్ష్యము అక్కడికి వెళ్ళాలంటే అక్కడికే వెళ్ళాలి. ఈ మధ్యలో ఉంటాయి చూడండి, కొంతమంది చెబుతారు ఇటు నుంచి వెళితే అక్కడికి దగ్గర, ఇటు నుంచి వెళితే అక్కడికి దగ్గర. కాదండి, మనము ఏ మార్గంలో మనము మంచి కోసము చేసేటటువంటి పోరాటంలో ముళ్ళబాటే ఉంటుందండి. అవన్నీ దాటుకొని పోతేనే నీకు పూలబాట ఏర్పడుతుంది. కష్టపడాలండి. కష్టాన్ని గురించి ప్రతి తల్లిదండ్రి పిల్లలకు కష్టాన్ని గురించి చెప్పాలండి. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు ఏమనుకుంటూ ఉంటారంటే, మేమంటే కష్టపడి పెరిగాము, మన కష్టాలు పిల్లలకి తెలియకూడదు, వాళ్ళకి చెప్పకూడదు, వాళ్ళు బాగా బతకాలి అని చెప్పేసి వాళ్ళని కొంచెము అంటే ఉన్న దాంట్లో కొంచెం ఎక్కువగా కష్టం తెలియకుండా పెంచుతూ ఉంటారండి. పెంచుకోండి, తప్పు కాదు. కానీ మీరు చేసినటువంటి కష్టాన్ని వాళ్ళు గుర్తించగలగాలండి. ఎప్పుడైతే వాళ్ళు ఆ కష్టాన్ని గుర్తించగలుగుతారో రేపటి రోజున మా అమ్మా నాన్న నా కోసం ఇంత కష్టపడ్డారు కదా, నేను బాగా చదువుకోవాలి, నేను ఒక జీవితంలో ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి, వాళ్ళను బాగా చూసుకోవాలి అనేటటువంటి ఇదే కాకుండా ఒక వ్యక్తిని గౌరవించడం వస్తుంది, ఒక దయాగుణం వస్తుంది, దానగుణం వస్తుంది, నీతిగా బతుకుతారు, న్యాయంగా ఉంటారు, ధర్మపదంలో ఉంటారు. మరి ఇంకేం కావాలండి? మరి ఒక తల్లిదండ్రులకి తమ బిడ్డ వృద్ధిలోకి వచ్చి ఒక మంచి పేరు తీసుకొని రావడం వల్ల అంతకంటే గొప్ప సంతోషం ఏముంటుందండి తల్లిదండ్రికి? అందుకే చెబుతున్నానండి, మీ కష్టాలను బిడ్డలకి చెబుతూ రండి. ఇలా మేము కష్టపడ్డామురా, కాబట్టి మీరు చదువుకోండి, బాగా చదవండి అని చెప్పేసి ఈ రోజుల్లో దైవం గురించి వినడము చూడడము తక్కువైపోయిందండి. కాబట్టి దైవనామస్మరణ, దైవం గురించి, రామాయణం గురించి, మహాభారతం గురించి చెప్పండి, రాముల వారి గురించి చెప్పండి, రాముడు ఎంత గొప్పవాడమ్మా అని చెప్పండి. అప్పుడు ఓహో, ప్రతి స్త్రీ పురుషుణ్ణి ఎలా గౌరవించాలి, సీతాదేవి గురించి చెప్పండి, ఆడవాళ్ళని ఎలా గౌరవించాలి, ఎంత పద్ధతిగా ఉండాలి, ఎంత ధర్మబద్ధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మెలగాలి, పెద్దలకి ఎలా గౌరవించాలి అంటే, నేను ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే, పోను పోను వచ్చే జనరేషన్లో మనము ఆధునికంగా అభివృద్ధి చెందుతూ కొన్నింటిని కొన్నింటిని మనము అణగదీస్తూ వస్తున్నామండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి.
ఒక చెట్టు పెరిగి పెద్దయిందంటే ఆ చెట్టునే చూస్తారండి. కానీ అది భూమిలో నుంచి ఆ మొలకగా విత్తనంగా మారి అది మొలకైందనే విషయాన్ని ఎవరూ గమనించరండి. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఎక్కడ నుంచి వచ్చాము అనేటటువంటి దాన్ని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలండి. అహంకారం అనేది మనిషికి పనికి రాదండి. ఎప్పుడు కూడా ఎవరైతే నీతి, న్యాయము, ధర్మము ఇటువంటి కలిగి ఉండి తమ జీవిత లక్ష్యాన్ని చేరుకుంటారో వారు చిరస్థాయిగా మెలిచి నిలిచిపోతారండి. చెప్తూ అందుకే చెబుతుంటారు, మామూలుగా క్రికెట్ ఆడేటప్పుడు మనం చూస్తూ ఉంటాము, ఎవరైనా ఒక గొప్ప ఆట ఆట ఆడేవాళ్ళు ఈ బాల్ ఎందుకు వదిలేసావురా, అదిరా ఇదిరా అంటే వాళ్ళకి తెలుసండి ఏ బాల్ కొడితే ఎలా అవుతుందో, ఈ బాల్ కొడితే అవుట్ అవుతారో అవన్నీ తెలుసు కాబట్టే వాళ్ళు గొప్ప క్రికెటర్స్గా అక్కడ ఆడుతున్నారు. కాబట్టి మనకి కూడా దేన్ని ఎటు దేన్ని పట్టుకోవాలి, దేన్ని వదిలేయాలి అంటే మంచిని తీసుకోవాలి, చెడును వదిలేయాలి, అలా ముందుకు వెళ్ళాలండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి యువతరము ఖచ్చితంగా మంచి మార్గంలో నడిచి వారి మీద నమ్మకం పెట్టుకున్నటువంటి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల కలలను నిజం చేసి మీ జీవితానికి ఒక సార్థకత తీసుకొని వస్తారని మనస్ఫూర్తిగా నేను భావిస్తున్నానండి. కాబట్టి ఆంధ్రదేశపు యువతల్లారా, ప్రతి ఒక్కరూ నా వీడియోని విన్నట్లయితే మీ జీవిత లక్ష్యాన్ని ఉంటే దానిని సార్థకం చేసుకోండి, లేనట్లయితే ఇప్పటికిప్పుడు లక్ష్యాన్ని సృష్టించుకొని దాని వైపు ముందు అడుగులు వేయండి. మీ వెంట ఆ పరమాత్ముడు ఖచ్చితంగా ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చుతుందని, చాలామందికి యూజ్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా అంటు అనుకుంటున్నాను. మరి ఒక వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఓం నమో వెంకటేశాయ.